కీర్తి, నువ్వు ఇంట్లోనే ఉన్నావా?
లేదు, హైదరాబాద్ వెళ్ళాను.
అబ్బా, అది కాదు,
లేకపోతే ఏమిటండి నన్ను ఇక్కడ చూస్తూ కూడా ఏమిటా ప్రశ్నలు?
నేను అడుగుతున్నది ఇప్పటి సంగతి కాదు. ఓ పావు గంట క్రితం నువ్వేమైనా బయటికి వెళ్ళావా?
లేదే, ఎక్కడికి వెళ్ళలేదే.
నో, నువ్వు వెళ్ళావు.
ఎక్కడికి వెళ్ళాను చెప్పండి? నన్ను ఏ ఇంట్లోనైనా చూసారా?
చూసినట్టే గుర్తు.
ఏ ఇంట్లో చూశారు? అసలు మీరు ఇప్పుడు ఏ ఇంటికైనా వెళ్ళొస్తున్నారా?
నేనెక్కడికి వెళ్ళొస్తాను? సరాసరి ఆఫీస్ నుంచి సరాసరి ఇంటికి వచ్చేసాను.
అయితే నన్ను ఎక్కడ చూసినట్టు? అడుగుతున్నది మిమ్మల్నే.
ఇంకా టాపిక్ మార్చొచ్చు కదా.
ఈ మధ్య మీరు చాలా కంగారు పడుతున్నారు.
నేను కంగారు పడుతున్నానా? అదే లేదు, అదంతా నీ భ్రమ అంతే.
ఎవరు భ్రమపడుతున్నారో తెలుస్తూనే ఉంది.
ఆ లుక్ ఏమిట్రా? ఆ లుక్ ఏంటి? అక్కడికి నేనేదో తప్పు చేసినట్టు.
వాడి చూపులు ఎప్పుడు అంతే కదండి.
నువ్వు మాట్లాడుతూ వాడు రెచ్చిపోతాడు. కొట్టానంటే గోప గులాబ్జామ్ అయిపోద్ది. ఇదిగో బాబు, కర్చీఫ్లు బనీన్లు ఒకసారి చూపించు.
అలాగే సార్.
ఈ ఆకుపచ్చ చీర నీకు చాలా బాగుంటుంది.
దీని ఖరీదు చాలా ఎక్కువలా ఉందక్క.
ఖరీదు ఎక్కువైతే మాత్రం ఇది కార్తీక మాసం కదా, రేపు దీపాలు వదిలేటప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది.
సరే, నీ ఇష్టం.
బాబు, ఇది ప్యాక్ చేయి.
సార్, ఇవి చూడండి సార్.
ఈ బనీన్లు క్యాన్సిల్ చేసి పట్టు చీరలు చూపించు.
అలాగే సార్.
ఈ గులాబీ రంగు చీర కీర్తికి, ఈ ఎల్లో కలర్ చీర స్వాతికి బాగుంటుంది. ఇదిగో బాబు, ఈ రెండు చీరలు ప్యాక్ చేయి.
అలాగే సార్. సార్, ఒకటి మీ వైఫ్కి, ఒకటి మీ సిస్టర్కా సార్?
ఒకటి మా నాయనమ్మకి, రెండోది మా అమ్మమ్మకి. అధిక ప్రసంగం మాని రెండు చీరలు సెపరేట్ సెపరేట్ గా ప్యాక్ చేయి.
అలాగే సార్.
ప్రతి వాడికి ఎంక్వైరీ. కీర్తి, నిన్ను కాదు కీర్తి.
ఏమిటండి?
నీకోసం ఒకటి తీసుకొచ్చాను, ఏమిటో చెప్పుకో.
ఏమిటి? హాయ్, చీర.
జిలేబీ రంగు వంటికి గులాబీ రంగు చీర. వా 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 వా, తీసుకో.
Thanks.
అయ్యగారు, మరి నా కోసం ఏం తీసుకొచ్చారండి?
నీకోసమా? కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్దిరా. కీర్తి, నేను 5 నిమిషాలు వచ్చేస్తాను. స్వాతి, స్వాతి.
ఏమిటండి?
అందాల నా స్వాతికి అందించే నా బహుమతి. నీకోసం ఈ చీర తీసుకొచ్చాను.
Thank you.
Swathi, small kiss.
అయితే కళ్ళు మూసుకోండి.
ఏమండి, ఆఫీస్ నుంచి లేటుగా వచ్చినట్టున్నారు?
ఆ పెద్ద లేటేం లేదు. ఈ చీర ఎక్కడిది?
ఉదయం మీరిచ్చిందే.
నేనిచ్చింది గులాబీ రంగు.
జిలేబీ గులాబీ అంటూ డైలాగులు చెప్పారు కానీ నాకిచ్చింది మాత్రం ఈ చీరే.
కీర్తి, నువ్వు అనవసరంగా కన్ఫ్యూజ్ అవుతున్నావు. ఇక్కడ ఇచ్చింది గులాబీ రంగు చీర, అక్కడిచ్చింది పసుపచ్చ రంగు చీర.
అక్కడంటే ఎక్కడా?
అక్కడంటే ఎక్కడరా? కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోతావు. అక్కడ క్యాన్సిల్, ఇక్కడే.
ఇక్కడైతే ఎల్లో శారీ ఇచ్చారు.
అయితే అక్కడ ఏదో కన్ఫ్యూజన్ ఉంది.
కన్ఫ్యూషనా? అంటే మీరు రెండు చీరలు కొన్నారా?
నేను రెండు చీరలు కొట్టబెట్టి నువ్వు ఒక్కదాని ఉంటే ఒకటే కొట్టాడు.
మరైతే ఎందుకలా కంగారు పడుతున్నారు?
ఇప్పుడు నేను కంగారు పట్ట, నువ్వు వెళ్ళి పని చూసుకో.
ఏమిటండి ఇది?
చెయ్యి జారిపోయింది.
చేయి జారితే పర్వాలేదు.
ఎంత దెబ్బ కొట్టేసింది.